Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ A block లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అయితే మనం షేర్ చేస్తూ ఉంటాము. వర్షాలు అది పడి కొంచెం బేస్ అది కూడా బ్లాక్ అవుతూ ఉన్నాయండి. సో మనం 2 days అయితే గ్యాప్ తీసుకున్నాం అందుకనే. బట్ ఈ రోజు ఏంటంటే ఒక మంచి సారీస్ కలెక్షన్ అందరికీ కూడా అందుబాటు ధరలో, అతి తక్కువ ధరలో అందమైన భామల కోసం చాలా మంచి సారీస్ కలెక్షన్ అయితే ఇస్తున్నారు. అవి కూడా ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. సో అవనే కాదు, ఇక్కడ కానీ మీరు షాప్కి కానీ విజిట్ చేస్తే మీకు ఇక్కడ చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. వివిధ రకాల చీరలు ఉంటాయి, కానీ రేట్ అయితే మట్టుకు చాలా తక్కువ కాస్ట్లో ఇస్తారు అనమాట. ఇక్కడ చూస్తుంటే మన మల్టిపుల్ కలెక్షన్స్ అనమాట. సో ఇట్లా షెల్ఫ్లు అన్ని కూడా చక్కగా ఎప్పుడు కూడా నింపుతూ ఉంటూ ఉంటారు. మంచి మంచి కలెక్షన్స్ అనేది ఎప్పటికప్పుడు మనం అప్లోడ్స్ ఇస్తూనే ఉంటాము. బట్ ఇంత తక్కువ కాస్ట్లో ఎన్ని సారీస్ చూడాలి, చేయాలి, కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి కానీ ట్యాప్ చేసుకున్నట్లయితే వీడియో అప్లోడ్ చేయగా నోటిఫికేషన్ వస్తుందండి. సో రాగానే ఎక్కడ వాళ్ళైనా హ్యాపీగా మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, లేదా ఎక్కడ ఉన్న వాళ్ళైతే మీరు డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు అనమాట. సో ఎలా కావాలి అంటే అలా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బట్ డైరెక్ట్గా వచ్చే వాళ్ళైతే మీరు చక్కగా క్యాష్ అయితే క్యారీ చేసేసుకోండి. సో క్యాష్ తెచ్చి పర్చేస్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట వచ్చిన వాళ్ళకి. ఆన్లైన్లో కొన్ని వాళ్ళకైతే మీకు ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాం. గారు పార్ట్ 2 అన్నారు.
ఎవరు ఆలోచన చేయొద్దు, ఎంత ఫాస్ట్ బుక్ చేసుకుంటే
ఓకే, అంత ఫాస్ట్గా వస్తుంది.
అది.
ఓకే, సో
వాతావరణం అనుకూలంగా లేదు కాబట్టి కొద్దిగా కొరియర్ కొంచెం స్లో అవుతుంది, అర్థం చేసుకుంటుంది. ఓకేనా?
ఓకే, మళ్ళీ
కొంతమంది ఫేక్ న్యూస్లు చెప్తున్నారు. అంటే ఒక షాపు డెవలప్ అవుతుంటే వాళ్ళని ఇలా చేస్తున్నారు. వాళ్ళు నవ్వించారు, వాళ్ళు నవ్విస్తున్నారు.
అదే
పొట్ట వచ్చింది లోపల తోయమంటున్నారు. ఏడ తోయమంటారు పొట్టని? తోయలేడు కానీ దేవుడి పొట్టది.
అదేలేండి. అవును.
అంతేగాని టేక్ పెడుతున్నారు. టేక్ ఎందుకు పెడుతున్నారు? ఒక డెవలప్ మెట్టు ఎక్కుతున్నాడు శ్రీకృష్ణ, ఆ మెట్టు దింపాలనుకుంటున్నారు. ఆ మెట్టు కాదు, ఇంకో మెట్టు కూడా దిగుతా. ఈ మెట్టు దిగేప్పుడు ఇంకో మెట్టు ఎక్కుతా, ఇంకో మెట్టు ఎక్కుతా, ఇంకో మెట్టు ఎక్కుతా.
అవును.
ఐడియా ఇచ్చినవారు మీరు, తెలివినిచ్చినవారు మీరు.
ఉంది.
తెలివి పెంచుకోమని తెలివి పెంచుతున్నా. ఇంకా టేక్ ఇచ్చిన తప్పేం లేదు.
ఏదైనా నెగిటివ్ అయినా పాజిటివ్గా తీసుకొని చక్కగా మంచిగా రిప్లై ఇస్తూ అవును కరెక్ట్ చేస్తున్నారు.
ఒక స్టెప్ తప్పు చేస్తున్నారు మీరు, ఆ స్టెప్ని నేను మంచి చేస్తున్నా.
అలా చేస్తే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇంకా కస్టమర్లు ఇంకా పెరుగుతారు, సబ్స్క్రైబర్లు ఇంకా పెరుగుతారు, మా ఛానల్ నెంబర్ 1 వెళ్ళిపోయింది.
Okay
ఓకేనా?
okay okay sir.
Next second వీడియోకి వెళ్ళిపోయింది.
Okay, so చూసేయండి. బట్ కొంచెం ఫాస్ట్గా అయితే మీరైతే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే చిన్న సూక్ష్మ లోపాల వల్ల అతి తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి పార్ట్ 2 వీడియో అనమాట. మ్యాక్స్ అన్నీ కూడా మనకి ప్లెయిన్ విత్ జెరీ లైన్స్తో అయితే ఇస్తున్నారు. అండ్ కలర్ చార్ట్ అనేది అయితే మనకి షేడ్స్ వైజ్ లైట్ డార్క్ అలా మారుతూ ఉన్నాయి కాబట్టి మళ్ళీ మీకు ఏంటంటే ఇంకా వేరే కలెక్షన్ అవును వచ్చింది.
ఇది ఫస్ట్ వీడియోలోకి వచ్చిందండి. అంటే డబల్ డబల్ ఉంటాయి, అంటే మనం ఓపెన్ చేయలేదు కదా అది.
అవును. సో అంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు, అలా అని మళ్ళీ అన్ని డబుల్ ఉన్నాయి ట్రిపుల్ ఉన్నాయి అని అడగద్దు మళ్ళీ. ఇదిగో ఇది చూడండి, ఇదేమో ఫుల్ ప్లెయిన్, ఇందాకలేమో జెరీ బార్డర్ వచ్చింది. ఇవన్నీ ప్లెయిన్ అండి, ఇందులో డిజైన్ అనేది అయితే ఏమి రాదు మనకి. సో డిజైన్స్ వచ్చినవి, లైన్స్ కూడా అయితే నేను మీకు షేర్ చేస్తున్నా.
అసలు క్వాలిటీ కూడా చూడండి మీరు కూడా,
అసలు బాగున్నాయి, అదే అన్నాను కదా, మెత్తగా లేజర్ ఉన్నాయి, ఎక్కువ లేజరే వచ్చాయి ఇందులో. ప్యూర్ అదేమంటారు మనకి 60 గ్రామ్స్ జార్జెట్ లేజర్ అదేం కాదు, ఓన్లీ లేజర్.
ప్యూర్ లేజర్.
ఇంకా మొత్తం కూడా లేజరే అనమాట. ఇగో మంచి మిర్చి రెడ్, బాబా అసలు భలే ఉంది. ఇదిగో చూస్తున్నారు కదా, ఏదైనా ఇంకా మీకు ఒకటే ప్రైస్ అన్నమాట. హోల్సేల్ అయితే 200,
రేటు ఫస్ట్ వీడియో ఎలా ఉందో సెకండ్ వీడియో అంతే ఉంటుంది.
హోల్సేల్ అయితే 200, రిటైల్ అయితే 250. సో విన్నారు కదా, ఏదైనా ఒకటే రేట్, కానీ కలర్స్ మారుతున్నాయి, అబ్జర్వ్ చేశారా? అది ఓకే. ఇదిగో షేడ్ ఎల్లో వచ్చిందండి, ఈ 4D shade 1 2 3 4 అనమాట. చక్కగా 4D shade. ఇగో ప్యూర్ బ్లాక్. సో ఇదిగో 1 by 1 colours అయితే డిజైన్ వచ్చింది చూస్తున్నారా, జెరీ లైన్ మిడిల్లో బుట్ట, ఇదేమో బాక్సెస్ బుట్ట మనకి ప్రతి బాక్స్కి ఎడ్జ్లోని. ఇది పింక్ మీద వస్తుంది అనమాట, బాక్సెస్ బుటా డిజైన్ అండి. అసలు హైలైట్ ఉంది. ఇగో ఇచ్చి ఉండి మళ్ళీ ఇలా మనకి ట్రయాంగిల్ బార్డర్ అనమాట, చక్క టెంపుల్ బార్డర్ స్టైల్.
ఒకటి ఓపెన్ చేయమంటారమ్మా? ఇది ఇదా ఇదా
బాగుంది. ఏదైనా ఓకే సార్, రెండు బ్రైట్గా కనిపిస్తున్నాయి, రెండు చాలా బ్రైట్ అయితే ఉన్నాయి.
ఇది ఓపెన్ చేసింది కదా,
అంటే హెవీ బార్డర్ ఇలా కావాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి చూసేసేయండి. ఇదిగో ఓవరాల్గా ఇదిగో మొత్తం లైన్స్ చూస్తున్నారా, జూమ్ ఇన్ చేశాను, మొత్తం లైన్ వస్తుంది. పైన చిన్న టెంపుల్ బార్డర్, సో కింద వచ్చేసరికి స్టెప్ వైజ్ టెంపుల్ బార్డర్, ఇంకా ఆల్ ఓవర్ అలా రన్నింగ్ అనమాట. ఓకే, కానీ ఎక్కడేం కనిపించలేదు, కానీ అలా చెప్పేస్తున్నారు అంతే, ఉండదు. ఓకే, ఆహా, అది నిజమేలేండి.
మన కంటికి కోపడదు, కస్టమర్ కంటికి కోపడుతూ మంచిది, అందుకనే ముందుగా చెప్తున్నా.
ఓకే, అది నిజమే, కానీ కనిపించడం
ఇప్పుడు రోడ్డు మీద వెళ్తుంటా, అక్కడ చిన్న పర్సు ఉంటుంది, నాకు కోపడదు,
అదృష్టం,
ఏరియా వెళ్తుంటారు, అంత దూరంలో పడింది వాళ్ళకి.
ఎవరికి దొరకాలో వాళ్ళకే దొరకదు.
అదే అందుకే చెప్పింది, డిఫెక్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, నాకు కనపడింది మీకు కనపడచ్చు.
ఓకే, అవును, అది నిజమే. ఓకే, కానీ ఏదైనా ఇంకా మీకు రేట్ అయితే ఒకటే అనమాట. సో మంచి పింక్ షేడ్ అని ఇచ్చి ఉండే, చాలా డిఫరెంట్గా ఉంది కదా, బాల్స్ డిజైన్, చక్క స్టెప్ వైజ్ డిజైన్. ఇదైతే ఇంకా ఫుల్ సర్కిల్స్ లెహరియాలో మళ్ళీ క్రాస్ లైన్స్ వస్తుంది. ఇదిగో ఓకే, ఇవి బార్డర్, అది ఆల్ ఓవర్ సారీ కిందనండి. బాగున్నాయి, భలే మెత్తగా కూడా ఉన్నాయి తెలుసా నిజంగా. నేను డైరెక్ట్ చూస్తున్నాను కాబట్టి చెప్తున్నానండి, కానీ ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకేనండి, మళ్ళీ అయిపోయాయని చెప్తున్నారు అంటే మరి ఇంత తక్కువ రేట్.
వర్షాకాలంలో సరికొత్త వీడియో sri
ఓకే. సో వర్షాలు స్టార్ట్ అయ్యి సరికొత్త కలెక్షన్ కూడా అయితే స్టార్ట్ చేసాం. భలే ఉన్నాయి డిజైన్.
చిన్న వాళ్ళు అమ్ముకోండి, రూపాయి సంపాదించుకోండి.
బాగున్నాయి. చక్కగా సార్ చెప్పినట్టుగా ఏంటంటే తక్కువ మార్జిన్ వేసుకుంటే ఎక్కువ కస్టమర్స్ వస్తారు. సో అలాంటప్పుడు మీకు క్యాష్ కూడా తొందరగా లిక్విడ్ అనేది అయిపోతుందండి, క్రెడిట్ లేకుండా. అసలు కలర్స్ చూడండి, పీచ్ కలర్, ఎల్లో కలర్, ఇంకో లైట్ రేడియం మిక్సర్లు అంటాం కదా అలా షేడెడ్, మంచి యాష్ సిల్వర్ కలర్ కాంబినేషన్ అండి. Wow, snow blue combination.
mummy ఏంటి పక్కన వారానికి ఐటమ్ కొంటుంది, నువ్వు కొనలేకపోతున్నావు, నువ్వు ఎడకొంటున్నావు శారీస్ అంది. శ్రీకృష్ణలో ఉంది. మరి ఆంటీ కూడా శ్రీకృష్ణలో కొంటుందిగా అంది. అంటే వేరియేషన్ ఆలోచించండి. మమ్మీ అన్న అమ్మాయి ఏమో వాళ్ళ అమ్మ 100 రూపాయలు 200 రూపాయలు లాభం చేస్తుంది.
ఓకే.
పక్కా 120 రూపాయలు 150 లాభం చేస్తుంది. వారం వారం ఇంట్లో వస్తువు కొంటుంది. మమ్మీ అన్న లాభం ఎక్కువ ఇస్తుంది, నలకొడుకుంటుంది.
ఆహా! తక్కువ. ఆహా!
ఏది బెటరో మీరే ఆలోచించుకోండి, నేను చెప్పను.
అదే చక్కగా అర్థమైపోతది చక్కగా. ఎప్పుడైనా ఎక్కువ కస్టమర్స్ ఉంటే ఆటోమేటిక్‌గా మనం తీసుకెళ్ళినవన్నీ సేల్ అయిపోతాయి కదండీ! అప్పుడు మళ్ళీ సరికొత్త కలెక్షన్స్ అనమాట. ఫాస్ట్ ఫాస్ట్‌గా అసలు చూడండి అదిగో డిజైన్‌లు ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయో నిజంగా భలే ఉన్నాయి. ఇలా చూస్తూ ఉంటే అసలు ప్రతి ఒక్కటి హైలైట్ అనమాట. కానీ ఎన్ని తీసుకెళ్ళి పెడతామండి ఇంట్లో అయినా అలా కబోర్డ్‌లో ఉండాలి కానీ అసలు బాగున్నాయి నిజంగా. రీసేల్‌కి చక్కగా రెగ్యులర్‌గా సారీస్ యూజ్ చేసుకునే వాళ్ళకి బాగుంటాయి. హోల్‌సేల్ అయితే 200, రిటైల్ అయితే 250 రూపాయలు. దేనికైనా అయితే మీకు షిప్పింగ్ అయితే మటుకు మీకు అదనంగా అయితే ఉంటుందండి. ఇగో మనకి 3D 4D షేడ్స్‌లో కూడా ఉన్నాయి. మళ్ళీ అందులో కూడా ప్లెయిన్ కాకుండా లైన్స్ ప్యాటర్న్ వస్తున్నాయి.
ఎందుకంటే ఇన్ని మాట్లాడుతున్నా నాకు, నేను చదువుకుని అంటే చదువుతా కానీ రాయలేను.
హ్మ్. హ్మ్. Okay sir.
First serial చూసామని
ఆహా!
పుస్తకాలు, మంచి ఫేమస్ పుస్తకం చెప్పండి మీరు, మీరు చదువుకున్నారుగా నవల్స్.
ఓకే. నాకు చాలా తక్కువ సార్. నేను నవల్స్ అసలు చదవను. అంత టైం.
యండమూరి వీరేంద్రనాథులు చూసారా?
ఆ! యండమూరి వీరేంద్రనాథ్ గారు. విన్నా పేర్లయితే చాలా ఎక్కువుంటాయి.
కంటిన్యూ చదువుతామని. ఇప్పుడు చదివే ఓపిక లేదు, డైలీ చదువుతాను నేను పుస్తకాలు కొనుగోలు చదువుతాను.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. చాలా స్టోరీస్ ఉంటాయి అతను బావుంటాయి. యండమూరి వీరేంద్రనాథ్. మా మామ్ చదువుతారు ఎక్కువ. నవల్స్ పిచ్చి.
క్రైమ్స్ ఉంటాయి, మంచి మంచి మాటలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ అన్నీ చదువుతాను నేను.
అదే బావుంటాయి. హుహు.
అందుకే గంట గంటకు మాట వస్తున్నాను.
ఆటోమేటిక్‌గా పదాలన్నీ అల్లుకుపోతాయి అన్నమాట అట్లా. షేడెడ్‌లోని వన్ మోర్ అండి. మళ్ళీ దాని మీద చూస్తున్నారా లైన్స్ వస్తున్నాయి. ఇగో జూమ్ ఇన్ చేశాను, లైన్స్ ఉన్నాయి. ఓకే. లైట్ డార్క్‌లోని చక్కగా మెరూన్, రెడ్, సిల్వర్. ఇదేమో మంచి బేబీ పింక్, ఇట్లా మెరూన్ బ్రాడ్ లైన్స్. ఇది pink zari concept, boxes design. అసలు ఇంకా చెప్పుకుంటూ వెళ్తే ప్రతిదానికి మనకి ఇట్లా లైన్స్ వస్తున్నాయి. ఇది బాగుంది కదా, బేబీ పింక్ మీద మనకి కాపర్ స్టైల్ వచ్చింది. నెక్స్ట్ గ్రీన్ విత్ గోల్డ్ అండి. ఇది పికాక్ బ్లూ కలర్ అయితే వస్తుంది.
పికాక్ బ్లూ, పికాక్ గ్రీన్, అది కూడా మనం ఏంటారు అది సిమ్మర్ షైనింగ్ అంటారు కదా, అలా వస్తుంది అనమాట షైనింగ్ కూడా. సో అసలు దేనికి అదే హైలైట్ అనమాట. మంచి మంచిగా షేడ్ కాంబినేషన్లోని, సెల్ఫ్ కలర్ చార్ట్లోని, సెల్ఫ్ డిజైన్స్లోని భలే వస్తున్నాయండి. ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు. నిజంగా చక్కగా ఇళ్ళ వద్ద నుండి అమ్ముకునే వాళ్ళకైనా, టైలర్స్కి మంచి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఏదైనా సెట్ చేసి సేల్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అనమాట. యాక్చువల్గా రాము గారి దగ్గర నుంచి చాలామంది తీసుకెళ్ళి అలా సేల్ చేస్తూనే ఉన్నారు. బట్ చూసుకోవచ్చు కలెక్షన్ మనకి ఎప్పటికప్పుడు ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అండి. మంచిగా మనకి ఏంటంటే ఇంగ్లీష్ ఫ్రూట్ కలర్ చార్ట్, ఇది కూడా షైనింగ్ ఉంది, లైన్స్ వచ్చాయండి. ఇంకో ఇది కూడా చూస్తున్నారు కదా లైట్ గ్రీన్ మీద, ఇదేమో మనకి క్రీమ్ అంటాం కదా, so yellow golden yellow colour. ఇది వచ్చేసరికి బ్లూ కలర్, ఇగో కొంచెం లైన్స్. ఇది వచ్చేసరికి మళ్ళీ మనకి light sky blue colour. Colours అయితే కొన్ని ప్లెయిన్ అయ్యేసరికి మీకు షేడ్ అనేది లిటిల్ బిట్ డిఫరెన్స్ వస్తుంది.
జూమ్ చేయండి,
అదే ఇగో అందుకే మీకు ఏంటంటే ఇలా చూపిస్తున్నా అండి, కొంచెం బ్రైట్ లాగా అయితే ఉన్నాయి, సెల్ఫ్ లైన్స్ ఉన్నాయి చూడండి. కొంచెం కొన్ని కలర్స్కి ఏంటంటే ఇట్లా సిల్వర్ అయ్యేసరికి మీకు హైలైట్ అవుతున్నాయి. సో కొన్నిటికి ఇదిగో ఇలా, ఓకేనా, ఇలా వస్తున్నాయి అన్నమాట. ఇవి కూడా మీకు బ్రాడ్ లైన్స్.
చూపించండి, ఇది కూడా చూపించండి.
అదిగో అదే చెప్పారు కదా మిస్టేక్ అని ఏముందండి, మరక మంచిది. 600ది మీకు 250కి వస్తుంది. XXX పెట్టుకుంటే అయిపోతుంది అనమాట. సంస్కారవంతమైన సోప్తోని సరికొత్త చీరలు అతి తక్కువ ధరకైతే వచ్చేస్తాయి చక్కగా. ఇదిగో ఇలా కలర్స్, మళ్ళీ ఇలా డిజైన్స్ సెల్ఫ్ జూమ్ లాగా ఇలా వస్తున్నాయి. ఇదేమో గ్రీన్లోని చిన్న లైన్స్ అన్నమాట. ఇదేమో గోల్డెన్ ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది. అసలు చూస్తున్నారు కదండి కలెక్షన్ అయితే అక్షయ పాత్రలు అలా వస్తున్నాయి. అతను బ్యాక్ సైడ్ నుంచి, వీళ్ళు ఫ్రంట్ నుంచి ఇస్తుంటే అతను బ్యాక్ నుంచి తీస్తూనే ఉన్నారు కలెక్షన్. చీరలు అవి అన్నీ కూడాను. ఫస్ట్ పార్ట్ అయిపోయింది. సో సెకండ్ పార్ట్ నేను కొంచెమే వస్తాయేమో అనుకున్నా, కానీ ఇంకా అలా అక్షయ పాత్రలు అది తెస్తున్నారు. సరే వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఏమైనా ఉందా అసలు?
ఇక్కడ పోయినాం 3 రోజులు జస్ట్ కదా,
ఇక్కడే భోజనం, ఇక్కడే. ఓహో, సో 3 రోజులు రెస్ట్ అంతా కూడా ఇవాళ అన్లిమిటెడ్ అంటండి. చూసేద్దాం అసలు కలెక్షన్. ఇదిగో ఆ కలర్ చార్ట్ అది కూడా నిజంగా భలే హైలైట్ ఉన్నది. అసలు చూడండి ఎంత బాగుందో. సరే ఇప్పుడు పదం వాడతారు కృష్ణుడిది ఏంటది వెన్నపూస అని. సో అలా ఉన్నాయి కలెక్షన్ అయితే మనకి. ఇవైతే లాంగ్ ఫ్రాక్స్కి చక్కగా సిల్వర్ వేసిన, కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసిన, అది చూడండి మళ్ళీ షిబోరి కాన్సెప్ట్లో షేడెడ్ మళ్ళీ. అదిగో ఏం వర్ణిస్తామండి బాబు ఇన్ని రకరకాల చీరలు.
ఎందుకంటే నిన్న వర్షాలు, ఇవాళ వర్షాలు, మొన్న వర్షాలు, ఎంప్లాయీస్ కొంచెం దూరం నుంచి రావాలి, ఎవరిని వద్దంటున్నారు.
అవును. ఓకే.
కానీ శాలరీ ఇస్తాం వాళ్ళకి. వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, సార్ ఎట్లా ఒకటి వస్తాం సార్ అని.
ఓకే.
రావడం వస్తారు వాళ్ళు, పోవాలంటే నైట్ పూట మరి ఇంట్లో రోడ్డు మార్గం ఉందో లేదో వద్దు,
మళ్ళీ వర్షం కష్టం అయిపోద్ది.
ఓకే.
శాలరీ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు తెచ్చి మన ఇబ్బంది పడటం మనకు నచ్చదు, వదిలేయాలి.
అవును.
కంటిన్యూ వచ్చేవాళ్ళు ఏంటంటే ఎప్పుడు సెలవు పెట్టరు కాబట్టి హ్యాపీ సెలవు తీసుకున్నాను. ఇవాళ పిలవకుండా కూడా ముగ్గురు వచ్చేసారు, వద్దమ్మన్నా వచ్చేసారు వాళ్ళు.
ఓకే. కొంచెం తెరిపిచ్చింది కాబట్టి అంటే పడితే మళ్ళీ కొంచెం ఇదండి.
ఎందుకంటే మనకన్నా తపన ఎంప్లాయీస్కి ఉంటుంది ముందు మెయిన్.
అబ్బా! బాగుంది. అవును.
ఎందుకంటే సార్ రూపాయి ఇస్తే మనకి 10 పైసలు ఇస్తాడు, పావులు ఇస్తాడు, ఆశ ఉండదు. అలా దొరకాలని కూడా అదృష్టం ఉండాలి.
అది నిజమే. చక్కగా మనం మన వాళ్ళగా చూసుకుంటే వాళ్ళు కూడా మంచిగా అయితే ఉంటారండి. చూస్తున్నారు కదండి, దేనికి అదే హైలైట్ అన్నమాట. చక్కగా వీళ్ళు ఏంటంటే అన్ని సెలబ్రేషన్స్ కూడా బాగా చేస్తారండి. అట్లాగే మన శ్రీకృష్ణాష్టమి కూడా నిజంగా కాంప్లెక్స్లో మనకి ఎవరు సెలబ్రేట్ చేయలేదు, మన sri Krishna sarees వాళ్ళు చేసినట్టుగా వచ్చిన వాళ్ళందరికీ. అట్లాగే ఇవాళ ఏంటంటే మన పవన్ సార్ బర్త్డే సందర్భంగా సో వాళ్ళ అమ్మాయి సేవింగ్స్ అన్నీ.
మేము బేరం ఉన్నా బేరం లేకపోయినా చాలా హ్యాపీగా ఉంటాము.
ఓకే.
ఎంతవరకు ప్రాప్తమే అంతవరకు.
అవును.
ఎంత కావాలంటే రాదు, మనకి ఎంత కావాలంటుంది ఎంత వస్తుంది, మనకి ఎంత కావాలంటుంది ఎంత వస్తుంది.
ఆడేకి.
ఏది వచ్చినా ఏది రాకపోయినా ఎంప్లాయీస్ హ్యాపీ సరదాగా ఉండాలి.
హ్యాపీ. Okay.
That is Srikrishna. ఎందుకంటే శ్రీకృష్ణ అంటే నెంబర్ ఆఫ్.
చక్కగా అలా హ్యాపీగా ఉంటే వచ్చేది ఎలాగో వస్తది, ఎటు వెళ్ళిపోదు. సో టెన్షన్ పడుకోదు, రాదు, టెన్షన్ వస్తుంది.
కావాలి కావాలి కావాలంటే ఏమవుతుంది, ట్యాబ్లెట్లు వస్తాయి.
అది నిజమే టెన్షన్కి. సో అందుకే టెన్షన్ పడద్దండి. చక్కగా ఆడుతూ పాడుతూ సరదాగా నవ్విస్తూ నవ్వుతూ మన వీడియోస్ కూడా సార్ స్మైలీగానే ఇస్తారనమాట ఎప్పుడు కూడా కలెక్షన్ అనేది. సో చూసుకోవచ్చు ఈ విధంగా కలెక్షన్ అయితే మనకి చాలా ఇదిగో అది 3 to 4 ఉన్నట్టున్నాయి, 3 ఉన్నాయి, 3 ఉన్నాయి చక్కగా.
మూడు ఉన్నాయమ్మా.
సో ముచ్చటగా 3 సేమ్ అనమాట. వావ్, ఇది భలే ఉంది కదా ఫుల్. ఇంకా మనకి అసలు ఫ్యాబ్రిక్ అయితే దేనికి అదే హైలైట్ అండి నిజంగా. చాలా మెత్తగా అయితే ఉన్నాయన్నమాట. 200, 250 రెండు రేట్లు చెప్తున్నాను వినండి. హోల్సేల్ రిటైల్ అన్నమాట. హోల్సేల్ అంటే 10 చీరలు ఒకేసారి కొనుక్కునే వాళ్ళకి 200 రూపాయలు పడుతుంది. ఒక్కొక్కటి అయినా ఇస్తారు 250 రూపాయలు అనమాట. ఇదిగో ఇక్కడ చూడండి పింక్, ఇందాక బ్లాక్ ప్యాటర్న్లోని అబ్బా అసలు ఆ గ్రీను, లైట్ డార్క్ గ్రీను, ఆ షేడెడ్ ఏటో, ఆ సిల్వర్ లైన్లు ఇచ్చి ఉండి మళ్ళీ పీచ్ కలర్ మీద మధ్య మధ్యలో సాటిన్ వచ్చి మళ్ళీ ఆ సాటిన్ లైన్స్లో మళ్ళీ లైన్స్ అనమాట. ఇది చూడండి మనకి రిమ్జిమ్ అంటారు కదా, సో అట్లా నీమ్జరీ, సో నీమ్జరీ ప్యాటర్న్లోని వర్క్ ఇది మళ్ళీ ఈ చీరకైతే. ఇది అంతా కూడా మనకి ఫుల్ షైనింగ్ వస్తుంది సీక్వెన్స్ లాగా. ఇది చాలా మెత్తగా మంచిగా ఇట్లాగా ఫెదర్స్ డిజైన్, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి క్రీపర్ స్టైల్ అయితే హైలైట్ చేశారు. ఇగో షేడెడ్ ప్యాటర్న్ సారీస్ మళ్ళీ ఇదిగో చూడండి డబల్ కలర్ అటు ఇటున ఇదిగో బాగుంది, డార్క్ లైట్ shade వస్తుంది చక్కగా.
డార్క్ లైట్
వెనకాతల రంగు కూడా మనకి లిటిల్ బిట్ లైట్ డార్క్. ఇది కూడా చూడండి లావెండర్ మళ్ళీ థిక్. భలే ఉన్నాయండి చీరలు అయితే. చూసే ప్రతిది కూడా తీసుకొని కాంట్రాస్ట్ బ్లౌజెస్ కట్టుకోవాలనిపిస్తుంది, కానీ కట్టేసరికి టైం అయిపోతుంది. సో అందుకనే హ్యాపీగా ఎవరికి చక్కగా రెగ్యులర్గా సారీస్ యూజ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా తీసుకోండి, తొందరగా తీసుకోండి. ఎందుకంటే ఈ ప్రైస్కి మళ్ళీ వస్తాయని చెప్పలేము. ఈ స్టాక్ కూడా కొంచెం ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అవుతుందండి. సో ఎవరు కూడా మిస్ అవుట్ చేసుకోవద్దు. సో చూస్తున్నారు కదా, మంచి మంచి లైట్ డార్క్ షేడ్లో అసలు నిజంగా చాలా బాగా అయితే వస్తున్నాయండి. ఇవాళ అయితే పంపించినానే చెప్తున్నారు. మరి కలెక్షన్ అయితే అలాగే ఉంది, బెయిల్ టు బెయిల్ మనకి.
ఎందుకంటే మక్కాయి కూడా విజయవాడేనమ్మా,
ఆహా! ఓకే.
డబల్ స్టేర్ పెద్ద బిల్డింగ్. ఎంత బిల్డింగ్ కట్టుకున్నా ఎంత అంటే మక్కాయని వచ్చాము చెప్తున్నా, అవతల అక్కడ అనకూడదు కాదు, మన సొంత అక్కడ అనుకున్నా ఇబ్బంది లేదు, మన తమ్ముడేగా ఏమంటాడులే అని పట్టించుకోదు.
అవునవును. అవును.
అవతల అక్కడ అంటే ఫీల్ అవుతారు. కోటి రూపాయలు బిల్డింగ్ కట్టించారు, లోపల వాటర్ వచ్చేసింది.
అవును. డౌన్ పార్కింగ్ ఉంటది కదా! అండర్ గ్రౌండ్ అయ్యేసరికి వచ్చేస్తుంది.
మహానాడు రామ్మ వచ్చి అమ్మ ఇంటికి అంది,
హ్మ్. అదే.
లేదా అక్కడ ఉంటా అంది.
ఆహా!
ఎందుకు మన ధైర్యం అంటే నువ్వు ఫోన్ చేయంగానే నేను ఫోన్ చేయంగానే సెకండ్లో వస్తాగా, నాకు అదే ధైర్యం చాలా మక్కయ్య అంటే నా మీద నమ్మకం.
హ్మ్. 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 హుహు. హ్మ్.
ఎంత అర్ధాతకి ఫోన్ చేస్తాయి, తమ్ముడు రా అంటే వెళ్ళిపోతాడు అంతే.
ఓకే.
బావగారు కూడా హ్యాపీగా ఉంటారు, నేను కూడా హ్యాపీగా ఉంటాడు, చాలా అది.
హుహు.
ఒక కుటుంబం మన కుటుంబంలో హ్యాపీగా ఉండాలంటే ఆడపిల్ల చాలా సంతోషం.
అంతే అందరూ కలిసి. హ్మ్.
కోట్లో అవసరం లేదు, ప్రేమ అభిమానం చాలు.
అదే.
మా బావగారు కూడా మక్కయ్య కూడా హ్యాపీగా ఉంటారు, మా ఇంటికి వచ్చినా హ్యాపీగా ఉంటారు, అది కావాలి.
హ్మ్. హుహు. చక్కగా సరదాగా కలిసిమెలిసి ఆడపిల్ల బావుంటే ఇల్లంతా బావుంటుందండి. అటు పుట్టిల్లైనా, ఇటు మెట్టినిల్లైనా ఏదైనా తను హ్యాపీగా ఉంటే బావుంటది ఫ్యామిలీస్ అనేది.
పొద్దు నుంచి మా అమ్మ ఫోన్ చేస్తానే ఉంది రాత్రి నుంచి, గంట గంటకి ఏందమ్మా అంటే వాటర్ వచ్చినాయి అంటే వాటర్ వచ్చినాయి అంటే నాకు ఫోన్ చేస్తుంది కదా, ఎందుకు కంగారు అంటే మా అమ్మ టెన్షన్ మా అమ్మది.
హ్మ్. అవును. <laughs> ఆ! అదేలెండి. ఆడపిల్ల గురించి కదా కొంచెం.
నాకు చేస్తుంది అమ్మా అంటే ఇబ్బందిగా నాకు ఫోన్ చేస్తా అంటే లేదా నేను చేయాలంటే చేయంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అవతలగా నువ్వు పోదామంటే మా పిల్లలు ఫోన్లు గేమ్లు, ఏదో వాళ్ళు పోదామంటే మా అబ్బాయి పనుకున్నాడు, బయట పనుకున్నామంటే వర్షం, ఎటు లేదు నా దారి.
హ్మ్. ఆ! ఓహో! అదే. <laughs> సో, చూస్తున్నారు కదండీ! ఇలా మీరు చూస్తున్న కొద్దీ ఇంకా అన్నమాట. ఇదిగో మంచి డార్క్ షేడ్.
అసలు మా ఫ్యామిలీ బొమ్మరిల్లండి చెప్పాలంటే ఒక మాట చెప్పాలంటే.
హ్మ్. ఓకే. సో, బొమ్మరిల్లు కుటుంబం అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. పింక్‌లో కూడా మళ్ళీ మంచి షిబోరి స్టైల్.
నేను భోంచేపైనా సరే మా అమ్మ అంటది, అరే నీ భోంచేయాలంటది.
హ్మ్. హుహు.
సరే అమ్మా కలిపెట్టుమ్మా అంట, నాకు ముద్ద నీకు 4 ముద్దలమ్మా అంట.
ఆహా! అదేలే.
నీ 4 ముద్దలు కానీ మా అమ్మ 16 ముద్దలు తింటది. ఆమె కడుపు లేదు నా పుల్లకి.
అయిపోద్ది. సో, చూడండి ఇదిగో షేడెడ్ బాగుంది. బ్లూ యాపిల్ గ్రీన్ అయితే వస్తుంది. లైన్స్ అన్నమాట.
చాలా ముచ్చటైన కబుర్లు చెప్తూ మంచి చీరలు అయితే చూపిస్తూ ఉంటారనమాట. ఎప్పుడు కూడా మన శ్రీకృష్ణ శారీస్లోని హ్యాపీగా చక్కగా ఏంటంటే ఎక్కడైనా వెళ్తే ఏదో వెళ్ళామా వీడియో తీసామా అన్నట్టు ఉంటుంది. కానీ మన శ్రీకృష్ణ శారీస్లో ఏంటంటే కొన్ని కొన్ని కొటేషన్స్ కానీ, సో మధ్యలో ఫ్యామిలీ గురించి
కుటుంబ బాధలు చెప్పుకున్న అవతల కుటుంబాలు కూడా హ్యాపీగా ఉంటాయి. ఇలా చేసుకుంటే మన కుటుంబం బాగుంటుంది ఇలా అని మెయిన్ మ్యాటర్ అది.
చక్కగా అది చక్కగా అలా చెప్తూ మనకి కలెక్షన్ కూడా ఇస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళ దగ్గర నుంచి మనకి ఎప్పుడు కూడా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంటుందండి. నిజంగా సబ్స్క్రైబర్స్ కూడా నిజంగా చాలా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇలాగే చేస్తూ ఉంటారని అనుకుంటున్నానండి. సో అసలు సెకండ్ వీడియోలో కూడా చూసారా ఎంత కలెక్షన్ అయితే చూపించారో.
ఇంకోటి ఉంది, పార్ట్ 3 ఉంది.
పార్ట్ 3 ఓకే. సో పార్ట్ 3 కూడా ఉందండి. సో పార్ట్ 3 కూడా అయితే చూసేద్దాము. అండ్ ఇందులో ఏంటంటే మీకు రిటైల్ అయితే 250 రూపాయలు పడుతుంది, హోల్సేల్ అయితే మీకు 200 రూపాయలు అయితే పడుతుంది. మినిమం 10 తీసుకునే వాళ్ళకి హోల్సేల్ అండి.
మిస్టేక్ ఉండడానికి కొనుక్కోండి, మళ్ళీ.
ఒకటి మిస్టేక్ ఉందని పర్చేస్ చేసుకోవాలి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.